అదే మొదటిసారి ఆయన గూర్చి వినడం, ఆయన గూర్చి చూడడం. ఆయన ఒక గొప్ప వక్తని, దైవ జ్ఞానము కలిగిన మనుష్యుడని, దేవుని చేత ఎన్నిక చేయబడిన మనుష్యుడని, సేవకుడని నేను నిర్ధారించుకున్నాను. ఈ కాలములో, మన కాలములో హతసాక్షిగా చంపబడడం ఎందుకు దేవుడు దీనికి అనుమతిచ్చాడా అని నేను ప్రభు సన్నిధిలో వారిని గూర్చి నేను ఆలోచించినప్పుడు, గడిచినటువంటి కొన్ని దినములుగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర, తెలంగాణలో సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే జనరల్ మీడియాస్లో కావచ్చు, బాగా అనేకులు మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. దైవజనుడు, అపోస్తులుడు praveenpagadala వారు 2 దినముల క్రితం ప్రభు మహిమలోనికి వెళ్ళినట్లుగా మనందరికీ తెలుసు. సమాచారం మనం వార్తల్లో, సోషల్ మీడియాలో అన్ని విధాలుగా చూస్తూ ఉన్నాం. నిజంగా ఈ దైవజనుడు గూర్చినటువంటి విషయం కానీ, ఈ దైవజనుడి పరిచర్య కానీ, ఈ దైవజనుడికున్నటువంటి పరిచర్య వివరాలు కానీ మాకేమీ తెలియవు. ఈ praveenpagadala అనే పేరుని నేను చాలా తక్కువగా విన్నాను. ఒక్క మారు ఆయన ఒక దైవజనుడు పెట్టిన మీటింగ్స్లో ఆ దైవజనుడితో వాక్యాన్ని చర్చిస్తున్నప్పుడు, డౌట్స్ క్లియర్ చేస్తున్నప్పుడు ఎవరు ఈ దైవజనుడు అని చూశాను కొద్దిసేపు. చాలా ఆశ్చర్యంగా మాట్లాడుతున్నాడు, చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాడు దేవుని గూర్చిన వాస్తవికతను. ఎవరా ఈయన అని కొద్దిసేపు అలాగా కూర్చుండిపోయాను. అదే మొదటిసారి ఆయన గూర్చి వినడం, ఆయన గూర్చి చూడడం. ఇక తర్వాత నేను ఎప్పుడు వినలేదు. కానీ ఈ 2 దినాలు వారు ప్రభు మహిమలోనికి వెళ్ళిన తర్వాత వారిని గూర్చి చెప్పుకుంటున్నటువంటి విధానాన్ని గూర్చి విన్నప్పుడు అసలు ఎవరు ఈయన అని ఆయన గూర్చినటువంటి విషయాలన్నీ నేను సేకరించినప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. praveenpagadala అనబడే దైవజనుడు ఒక సామాన్యమైన దైవజనుడు కాదు. ఆయన దైవ జ్ఞానము, ఆయన ఆత్మ నడిపింపు, ఆయన విధానం, ఆయన గూర్చి నేను వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు, ఆయన మాట్లాడిన మాటలన్నీ ఆయన ఒక గొప్ప వక్తని, దైవ జ్ఞానము కలిగిన మనుష్యుడని, దేవుని చేత ఎన్నిక చేయబడిన మనుష్యుడని, సేవకుడని నేను నిర్ధారించుకున్నాను. కానీ కొన్ని దినముల క్రితం, ఒక 2-3 దినముల క్రితం ఒక యాక్సిడెంట్లో వారు ప్రభువునందు మరణించారని, వారు ప్రభు మహిమలోనికి వెళ్ళారని, కొద్దిమంది ఏమో అది యాక్సిడెంటల్ కాదు, అది హత్యగా జరిగిందని చెబుతున్నారు. కానీ అది ప్రమాదము అనేకంటే హత్య అనడానికి ఎక్కువగా ఆధారాలు కనబడుతున్న మాట వాస్తవం. నేను ఇటువంటి ఒక గొప్ప దైవజనుడు ఈ కాలములో, మన కాలములో హతసాక్షిగా చంపబడడం ఎందుకు దేవుడు దీనికి అనుమతిచ్చాడా అని నేను ప్రభు సన్నిధిలో వారిని గూర్చి నేను ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలను నాతో మాట్లాడుతూ వచ్చారు. ఆ మాటలు ఏమనగా, ఈ దైవజనుడు మరణం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవ్యం ఏకతాటి మీదకు రాగలిగింది. దేవునికి మహిమ కలుగునగాక. అపోస్తుల కాలములో, ఆదిమ సంఘములో యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా ఏర్పరచబడిన 12 మంది శిష్యుల్లో మొదటగా యాకోబును వారు చంపినప్పుడు సంఘము అంతగా మేలుకొనలేదు, మౌనముగానే ఉన్నది.
సంఘములో మేలుకొలుపు రాలేదు, సంఘములో పెద్ద ఉజ్జీవం రాలేదు. కానీ ఎప్పుడైతే పేతురును తీసుకుని వెళ్ళి చెరసాలలో వేశారో సంఘము ప్రార్థనా పరముగా మేలుకొన్నది, ఉజ్జీవింపబడ్డది. వారందరూ ఓ ఇంటిలో కూడుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు ఆ చెరసాలలో జరిగి పేతురు బయటికి రావడం జరిగింది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు మీతో అంటే, praveenpagadala అనబడే దైవజనుని యొక్క మరణముతో క్రైస్తవ లోకం, తెలుగు రెండు రాష్ట్రాలు కావచ్చు, భారతదేశం కావచ్చు, వారందరూ కూడా మేలుకొని ఒక తాటి మీదకు రావడానికి దేవుడు ఈ మరణాన్ని వాడుకున్నారు. రబాషెహెల్ కొతోరానా. ఎందుకు దేవుడు ఈయన మరణాన్ని వాడుకున్నారు అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరణ, పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెబుతున్న సత్యం ఏంటంటే, రాబో దినాల్లో ఇటువంటి పరిస్థితులు తెలుగు రాష్ట్రాల్లో మరి ఎక్కువగా జరగబోతున్నాయి. రాబో రోజుల్లో భారతదేశంలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇటువంటి పరిస్థితులు మరి ఎక్కువగా జరుగుతాయి. అపవాది తెలుగు రాష్ట్రాల్లోనికి ప్రవేశించాడు. అపవాది తెలుగు రాష్ట్రాల్లోనికి ప్రవేశించాడు. ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాలకు చుట్టుప్రక్కల మాత్రమే పనిచేసినటువంటి వాడు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించి తెలుగు రాష్ట్రాలలో ఉన్న క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అందుకొరకే సంఘాన్ని ఉజ్జీవింపచేయటం కొరకు, క్రైస్తవ్యాన్ని ఒక చోటికి తీసుకురావడం కొరకే దైవజనుడైన praveenpagadala మరణమును దేవుడు వాడుకొని క్రైస్తవ్యాన్ని ఒక చోటుకు తీసుకొచ్చాడు. రాబో రోజుల్లో మరి ఎక్కువ ఇలాంటి పరిస్థితులు రాబోతున్నాయి కనుక క్రైస్తవులమైన మనం, దేవుని సేవకులమైన మనం, దేవుని బిడ్డలమైన మనం మరి ఎక్కువగా ఐక్యతతో కలిసి పోరాడాలి అనే ఒక ఉద్దేశంతో సంఘాన్ని ఒక చోటుకి తీసుకురావడం కోసమే ఆదిమ సంఘాన్ని ఒక చోటుకి తీసుకొచ్చినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ దైవజనుడి మరణముతో క్రైస్తవత్వాన్ని మొత్తాన్ని ఒక చోటుకు తీసుకొచ్చేసాడు దేవుడు.
ఇలా ఉండాలని దేవుని ఆలోచిస్తున్నాడు. కారణం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో జరగబోయే పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. గడ్డు పరిస్థితులు మనం ఎదుర్కోబోతున్నాం. కనుక క్రైస్తవ్యమా, దేవుని బిడ్డలారా, సేవకులారా, మేలుకొని ఐక్యతతో దేవుని కొరకు పనిచేయాలని దేవుని సేవకుడుగా నేను ప్రార్థిస్తున్నాను, మనవి చేస్తున్నాను. మరి praveenpagadala దైవజనుని కుటుంబానికి నేను నిజంగా వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబంలో దేవుడు ఉండి నడిపించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఒకవేళ ఈ మాటలు వారి కుటుంబానికి గనుక చేరగలిగితే పరిశుద్ధాత్మ దేవుని సేవకుడిగా వారి కుటుంబానికి దేవుడు సేవకుడిగా నేను మాటిస్తూ మాట్లాడుతున్న మాట ఏమంటే, ఆయన విడిచిన పరిచర్య, ఆయన జరిగించిన పరిచర్య, ఆయన వదిలి వెళ్ళిన పరిచర్యను గూర్చి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడక, దిగులు చెందక, కలవరపడక ప్రభు కొరకు నిలబడినట్లయితే ప్రభువు నీ భర్తతో ఏ రీతిగా సహోదరి దేవుడు నడిచి అద్భుతాలు చేస్తూ అద్భుతమైన పరిచర్య జరిగించాడో నీతో కూడా, మీతో కూడా దేవుడు నడుస్తానని మీకు మాటిస్తున్నాడు. మోషే మరణించిన తర్వాత, మోషే మృతి పొందిన తరువాత, మోషే పిలుపునందుకుని దేవుని సన్నిధికి చేర్చబడిన తర్వాత అన్ని లక్షల మంది జనాంగాన్ని ఎలా నడపాలా అని భయపడి యెహోషువ కలవరపడి దిగులుతో కూర్చున్నాడు. కలవరం, భయం, ఇన్ని లక్షల మందిని నా దైవజనుడు, నా సేవకుడు నడపగలిగాడు, కానీ నేను ఎలా నడపగలను అని కృంగిపోయి ఒక్కడే కూర్చున్నాడు. ఒకవేళ కూడా అలా కూర్చున్నావేమో, నా భర్తకున్న సామర్థ్యం నాకు లేదు, నా భర్త చేసిన పరిచర్య నేను చేయలేను అని దిగులుతో బాధతో కృంగిపోయి ఒకవేళ నీ బిడ్డల దగ్గర కూర్చుని దుఃఖంతో ఉన్నావేమో బిడ్డ, ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెబుతున్నాడు.
యెహోషువ దగ్గరికి దేవుని సన్నిధి వచ్చి మాట్లాడుతున్న మాట. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయములో యెహోషువతో అంటున్నాడు దేవుడే స్వయంగా, నువ్వు భయపడకు, ధైర్యము వహించి నిలువబడు. మోషేతో ఏ రీతిగా నేను నడిచానో నీతో కూడా నడుస్తాను అని యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినట్లుగానే యెహోషువతో దేవుని సన్నిధి కడవరకు నడిచింది. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి, దేవుడు నీతో చెబుతున్నాడు, నీ భర్తతో నడిచిన ఆ దేవుని సన్నిధి, నీ భర్తతో నడిచినటువంటి ఆ దేవుని యొక్క మహిమ నీతో కూడా ఆయన రాకడ వరకు నడవబోతా ఉన్నది. మీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. ధైర్యముగా ఉండండి, దేవుని కొరకు నిలబడండి. మునుపటి మహిమ కంటే ఈ కడవరి మహిమ మీ కుటుంబాల్లో, మీ పరిచర్యలో దేవుడు కనబరచబోతా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మీ పరిచర్యకు అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.